రామాయంపేట అన్నదాత ఎరువుల కేంద్రం వద్ద మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులు ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం సొసైటీలకు యూరియా సరఫరా చేయకుండా ప్రైవేట్ వ్యాపారస్తులకు యూరియా సరఫరా చేసి కొరత సృష్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నదాత ఆగ్రో సేవా కేంద్రంలో గంట ముందు కొనుగోలు చేసిన వారికి మాత్రమే యూరియా అమ్మకాలు చేయడంపై రైతులతో కలిసి ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల కష్టాలు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రులు ఒక మాట, ముఖ్యమంత్రి మరొక మాట మాట్లాడుతూ రైతులు బోసులు పడుతున్నా పట్టించుకోవడం లేదని మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి మండిపడ్డారు. రైతుల కన్నీటి గాథల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కొట్టుకుపోతుందని శాపనార్థాలు పెట్టారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని, లేని పక్షంలో ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Palle Jitender Goud, P A C S chairman Bade Chandram, B R S నాయకులు ఉమామహేశ్వరర్, ఎస్కే హైమద్, కన్నాపురం కృష్ణ గౌడ్, నీలరాజు, హస్నుద్దీన్, శ్రీకాంత్ సాగర్, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముప్పై నాలుగు వేల క్వింటాలు పెడుతున్నాం సార్ మేము. ముప్పై నాలుగు వేల క్వింటాలు పెడుతున్నాం.
అన్నాడు అన్నాడు అన్నాడు.
మరి వడ్డీ వడ్డీ సూచన తీసుకోండి.
హలో హలో సార్, మీరు ఆగ్రోస్కి ఎట్లా వచ్చింది? ఆగ్రోస్కి ఎట్లా వచ్చింది? ఆగండి, ఆగ్రోస్కి ఎట్లా వచ్చింది? ఆగండి, మీరు ప్రైవేట్కి ఎందుకు వచ్చింది?
అక్కర్లేదు, సొసైటీకి
సొసైటీ ఉంది కదా రామాయంపేటలో, సొసైటీ ఉన్నది కదా, మీరు ఆగ్రోస్కి ఎట్లా వస్తుంది? మీరు ప్రైవేట్ ఆగండి, మీరు ప్రైవేట్కి ఎట్లా వస్తుంది? ఆయన ఒక కంపెనీ పెట్టిండు, ఆ కంపెనీ వస్తువులు కొంటేనే తప్ప ఇది ఇస్తలేడు. తప్పు, తప్పు అది,
అవును సార్, అవునవును, రైట్, అంతే అంతే.
అది పక్క, అది పొరపాటు మీది.
అవును మేడం, ఏదైనా గంట మంది తీసుకుంటే ఇస్తా, ఆయన గంట మంది తీసుకోకపోతే లేదు ఇచ్చిండి. మన అడగండి, మీరు మీరు అడగండి సార్, ఇప్పుడు మీరు అడగండి, మేము తీసుకున్నాం, మేము తీసుకున్నాం సార్, అడగండి మీరు.
మీరు వంద మీరు బ్లాక్ మార్కెట్ అమ్ముతున్నారు.
మరి రైట్.
యావత్ తెలంగాణలో యూరియా కొరత అనేది స్పష్టంగా కనబడతా ఉంది. రాష్ట్రం మొత్తం రైతుల ధర్నాలతో అట్టుడికి పోతా ఉంది. అయినా కాంగ్రెస్ కు సోయి లేదు. అయినా కాంగ్రెస్ ఇప్పటికీ కూడా యూరియా కొరతున్నది అని గమనించడం లేదు. ఒక మంత్రి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఒక మంత్రి యూరియా కొరత లేదని చెప్తాడు, ఒక మంత్రి బీజేపీ మీదకి నెట్టేస్తాడు, ఇంకో మంత్రి చేతగాక ఇది బీఆర్ఎస్ నాయకులు సృష్టిస్తున్న కొరత అని మాట్లాడతాడు. ఒక్కసారి రండి రామాయంపేటకి, వాళ్ళకి చూస్తే తెలుస్తుంది రైతుల గోస, రైతుల కళ్ళల్లో నీళ్లు కనబడతా ఉన్నాయి. ఈ రోజు పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఒక్క రోజు కూడా రైతు రోడ్డు ఎక్కలేదు, యూరియా కోసం ఎక్కలేదు, యూరియా కోసం లైన్ కట్టలేదు, ఇత్తలాన కోసం లైన్ కట్టలేదు.
నీళ్ళిచ్చి, రైతు బంద్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, యూరియా కొరత లేకుండా చూసి, రైతు కళ్ళల్లో సంతోషం చూసి గోదావరి జలాలతో పాదాలు గడిన ఘనత కేసీఆర్ అయితే రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కరెంటు చక్కగా లేదు, యూరియా కోసం చెప్పులకు చెప్పుల లైన్లో పెట్టాలి, పొద్దుగాల నాలుగు గంటలకు వచ్చి ఆడ కావలి వండాల్సిన పరిస్థితి ఈ రోజు రైతుది కనబడతా ఉంది. ఈ రోజు రామాయంపేటలో మరి ఇక్కడ ఇంకా అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. నేను జిల్లా కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాను, ఓ వైపు రైతులు కొరత యూరియా కొరతతో ఏడుస్తా ఉంటే మరోవైపు యూరియా దందా నడుస్తా ఉన్నది. అది గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రామాయంపేటకు యూరియా వస్తని ఎదురు చూసిన రైతుల కళ్ళల్లో కారం కొట్టి రైతు సేవా కేంద్రం అని చెప్పి అన్నదాతకు లా లోడు రావడం వల్ల ఆ లోడు సగం బస్తాలు వాళ్ళ షటర్లో గోడౌన్లో దాచిపెట్టుకున్నారు. దాచిపెట్టుకొని రైతులకు పంచకుండా, రైతులకు చిట్టీలు ఇవ్వకుండా, ఇచ్చిన చిట్టీలకు పైసా మందు బస్తాలు ఇవ్వకుండా రైతులను గంట మంది కొంటేనే ఇస్తాం. ఈ షాపుల ఈ షాపు పెట్టుకున్న ఓనరు ఈ షాపుల గంట మంది కొంటేనే ఒక యూరియా బస్తా ఇస్తా, ఈ ఈ షాపుల ఈ ప్రోడక్ట్ కొంటేనే నేను ఒక యూరియా బస్తా ఇస్తా అని చెప్పేసి రైతులను మోసం చేస్తూ మరి ఇదొక దందా నడుస్తా ఉంది. ఓవైపు అన్నదాత కోసపడుతుండు, అన్నదాత కష్టపడుతుండు, అన్నదాతకు యూరియా ఇప్పిద్దామని చెప్పి మేము షాపు దగ్గరకు పోతే ఆ షాప్ అతను ఆ మందు కొంటేనే యూరియా బస్తిస్తా అని చెప్పేసి కండిషన్ పెట్టి చిట్టీలు ఇచ్చి ఆడ ఎండలో రైతులు నిలబెట్టడం జరిగింది. మేము వాళ్ళ దగ్గరకు పోయి మరి వాళ్ళని కూడా ఓదార్చి ఆ షటర్ ఓపెన్ చేయించి పోలీసుల పహారాలో అక్కడ యూరియా వంచుతుంటే అదే పోలీసులతోని ఆ షటర్ ఓపెన్ చేయించి అందులో ఉన్న బస్తాలు కూడా మరి ప్రజలకు రైతులకు పంచడం జరిగింది. ఇగో ఇట్లాంటి జరుగుతుంటే కూడా కాంగ్రెస్ కు చీమ కుట్టినట్లేదు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు చీమ కుట్టినట్లేదు, ఇక్కడ ఉన్న అధికారులకు కూడా చీమ కుట్టినట్లేదు. రైతు కన్నీళ్లు పెడుతుండి ఈ రోజు, రైతు కష్టపడుతుండి ఈ రోజు, రైతు కష్టకాలం వచ్చింది. రైతు పొద్దుగాలు లేచి ఇంట్లో పంట పొలం దగ్గరకు పోయి పని చూసుకోవాలన్నా యూరియా బస్తా కోసం పడిగాపులు కాస్తి అక్కడ నిద్రపోయి పొద్దుగాలు లేచి చెప్పులు పెట్టి నిలబడి భార్య బస్తా భర్త బస్తా తీసుకునే పరిస్థితి దాపురించింది ఈ తెలంగాణలో. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, బీజేపీ నాయకులారా, ఇద్దరు దొందు దొందే, ఒకళ్ళ మీద ఒకళ్ళు నూకేసుకుంటా నువ్వు చేసినావు, నువ్వో దొంగ నువ్వో దొంగ అని చోటేమియా బడేమియా అని చెప్పేసి ఇద్దరు కూడా రైతులను పరేషాన్ చేసుట్లో మీరిద్దరు జతగట్టి పనిచేస్తున్నారని చెప్పడానికి ఆ యూరియా కొరతనే నిదర్శనం. ధైర్యం ఉంటే కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఎట్లా యూరియా తీసుకొచ్చి నడిపించిండ్రో అట్లా నడిపేని పరిపాలన లేకుంటే రైతుల గోస తలిగి ఉసురు తలిగి పోతారు ఈ కాంగ్రెస్ పార్టీ అని కూడా మేము శాపం పెడతా ఉన్నాం. అదే విధంగా బీజేపీ పార్టీ కూడా తనకేమో తన తప్పు లేనట్టు దొంగ దొంగ అంటే వాళ్ళే దొంగ అన్నట్టు వాళ్ళు కాంగ్రెస్ మీదకి, కాంగ్రెస్ బీజేపీ మీదకి రెండు రెండే దొందు దొందే దొందు దొందు దొంగలే, ప్రజలను పట్టించుకోలేని పరిపాలన జరుగుతుంది. రెండు ఇద్దరు కూడా మరి ప్రజా పరిపాలన వ్యవస్థను పక్కన పెట్టి రాజకీయ వ్యవస్థ కోసం కక్షలు వాళ్ళ కఠినమైన కక్షలు చేసి రాజకీయ కక్షల కోసం కక్షల కోసమే మరి పరిపాలన కొనసాగిస్తున్నారు ఇద్దరు కూడా అని చెప్పి తెలియజేస్తూ, రేపు కనుక రైతులకు యూరియా రేపు ఎల్లుండి లోపల రామాయంపేటలో యూరియా కొరత తీర్చకపోతే పెద్ద ఎత్తున ఈ ఈ రహదారిని స్తంభింపజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.